మిత్రులారా, పెద్దలారా, సామాజిక మార్పు కోరే మంచి మనుషులారా, అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. గత 10 రోజులుగా సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి ఆందోల్ జోగిపేట నుంచి నారాయణఖేడ్ వరకు, అలాగే జహీరాబాద్ నుంచి సదాశివపేట మీదుగా సంగారెడ్డి, అలాగే పటాన్చెరు వరకు ఇక్కడ ఉన్నటువంటి అన్ని ప్రాంతాలను తిరిగి అక్కడ మిత్రులను కలిసి అక్కడ నుంచి మూఢనమ్మకాల నిర్మూలన కోరుకునే వారందరినీ సమీకరించి నూతన జిల్లా కమిటీని ప్రకటిస్తున్నాము. ఇంతకాలం జిల్లా కోఆర్డినేటర్గా మరియు ఇన్ఛార్జిగా పనిచేసినటువంటి తూర్పాటి సంతోష్ కుమార్ గారిని జిల్లా అధ్యక్షులుగా ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. కార్యనిర్వాహక అధ్యక్షులుగా జహీరాబాద్కు చెంది పత్రికా విలేకరిగా సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్గా ఉన్నటువంటి అంబేద్కరిస్టు సోదరుడు అశోక్ గారిని వర్కింగ్ ప్రెసిడెంట్గాను, ఫార్మా కంపెనీలో పనిచేస్తున్నటువంటి కోడూరి అశోక్ గారు జిల్లా ప్రధాన కార్యదర్శిగా, సంయుక్త కార్యదర్శిగా గారి దశరథ్ గారు, ఉప అధ్యక్షులుగా ఇక్కడే ఉన్న మిత్రులు, స్థానిక వైద్య సహాయకులు, ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగి అయినటువంటి తుకారాం గారిని, అలాగే మరొక ఉప అధ్యక్షురాలిగా దొడ్డొల్ల విజయలక్ష్మి గారిని, తడకల్ సుధాకర్ గారు నారాయణఖేడ్ ప్రాంతానికి చెందినవారు, సహాయక కార్యదర్శిగా నాస్తిక్ శ్రీనివాస్, తాను కూడా పత్రికా రంగంలో ఉన్నారు, కోహీర్ ప్రాంతానికి చెందిన తనను, అలాగే సహాయక కార్యదర్శిగా మహమ్మద్ సానియా గారిని తీసుకోవడం జరిగింది. అధికార ప్రతినిధులుగా నమ్లిమెట్ రమేష్ గారిని అధికార ప్రతినిధిగా, ఇక్కడ ఒక ప్రభుత్వ రంగ విద్యా సంస్థలో ఫిజిక్స్ టీచ్ చేస్తున్నటువంటి సోదరుడు నమ్లిమేట్ రమేష్ గారిని అధికార ప్రతినిధిగా, ప్రచార కార్యదర్శులుగా శ్రీకాంత్ గారిని మరియు నరేందర్ నాయక్ గారిని తీసుకోవడం జరిగింది. కోశాధికారిగా గైని శంకర్ గారిని నియమించుకోవడం జరిగింది. ఈ కమిటీ ఒక ఏడాది కాలం పాటు ఈ హోదాలో పనిచేస్తుందని, మరి ఇక్కడ ఉన్నటువంటి అన్ని ప్రాంతాలకు ఈ సంఘాన్ని విస్తరించి మరికొంతమంది కలిసి వచ్చే వారిని కూడా జిల్లా కమిటీలోకి తీసుకొని వివిధ డివిజన్ కమిటీలని, మండల కమిటీలను కూడా పూర్తి చేసి ఈ ప్రాంతంలో విజ్ఞాన ప్రసారానికి పనిచేయాలని, భావ సారూప్యత ఉన్న ప్రజా సంఘాలన్నిటితో కలిసి పనిచేసి విజ్ఞానవంతమైనటువంటి సంగారెడ్డి జిల్లాని నిర్మించుటకు వీరు పాటుపడతారని హృదయపూర్వకంగా ఆశిస్తూ నూతనంగా బాధ్యతలు స్వీకరించిన వీరికి కేంద్ర కమిటీ నుంచి ఫౌండర్గా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. Thank you so much. జై భీమ్,
జై భీమ్.
జహీరాబాద్ రాగానే ప్రేమతో రాత్రి 10 గంటలకి స్టేషన్లో స్వాగతం పలికిన మా అన్నలకు, తమ్ముళ్ళకి జై భీమ్.
జై భీమ్.
అన్న సారథ్యంలో.
ఇది తర్వాత ఈ
సంగారెడ్డి జిల్లా యూత్ ప్రెసిడెంటు మరియు ఎంఎన్ఎస్ ప్రెసిడెంట్ ముందు ఎస్కాట్గా వెళ్తున్నారు.
పొట్ట నువ్వు లోపల అనుకో అన్న, పొట్ట రావాలంటే ఇప్పుడు పొట్ట ఎక్కడ తెలియదు.
కాదు, ఫేస్ కలర్ అంటే చేంజ్ చేస్తారు కానీ.
మొత్తం చేయకండి, చేసుకొని తీయండి. ఇప్పుడు దాన్ని ఏం చేయలేము.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. అందరికీ మేడే శుభాకాంక్షలు. ఈరోజు సంగారెడ్డి టౌన్లో ప్రగతి నగర్లో ఉన్న మా కూతురు మహమ్మద్ సానియా నరేంద్రలతో ఈరోజు గడుపుతున్నాను. అలాగే మా జిల్లా అధ్యక్షులు సంతోష్. అందరూ ఒకసారి నా ఫ్రెండ్స్కి హాయ్ చెప్పండి, మేడే శుభాకాంక్షలు చెప్పండి.
హాయ్.
మేడే శుభాకాంక్షలు.
మేడే శుభాకాంక్షలు.
సార్ హాయ్ చెప్పండి. నా స్టేటస్ చూసాను ఎక్కువ తినలేము కాబట్టి నలుగురమే అని చెప్తే ఓ హాఫ్ కేజీ కేజీ కానీ నాకు సరిగా ఉందా?
జైలు పనిచేస్తుంది.
తెలుసు తెలుసు, నాకు తెలియదా?
అన్న, ఇది ఎక్కడ అనిపించాను?
నేను నా బండి కంటించాను.
అన్న వాళ్ళు అలా ఎంబీఎఫ్లో బాగా.
నా బండికి ముంగట మొన్న.
చేసిన మనోళ్ళ ఇంటికి. ఇప్పుడు చేసే వర్క్లో నీ ఇష్టం, నీకు నువ్వే యజమాని, ప్రశాంతత ఉంటుంది. కాకపోతే ఎక్కువ డబ్బులు సంపాదించలేకపోతున్నాం, కుప్పలు కుప్పలు కదా,
But I'm not satisfied అన్న. లోనైనా గట్టిగా పిలవగలుగుతారు.
హ్యాపీగా ఉండొచ్చు,
సో ఆ విషయంలో కూడా మీరు కొంచెం గట్టిగా చెప్పాలని ఒక్కసారి మీరు చెప్పారన్న, ఆడ మనం వెళ్ళినాం చూడు, చెన్నై వెళ్ళినప్పుడు అక్కడ భార్యాభర్తలు అనే రిలేషన్ ఎట్లా ఉంటుంది అనేది మీరు చెప్పారు. నేను అక్కడ పాయింట్అవుట్ చేసినాను, కానీ ఇంకా కొంచెం మీరు చెప్తే బాగుంటుందేమో అని నా ఒపీనియన్ అన్న.
ఎక్కువ. పెరియార్ సమాధి ముందు వైఫ్ అండ్ హస్బెండ్ ర్యాలీ చేస్తారు.
పెరియార్ సమాధి ముందు ఆ రోజు అక్కడ కూర్చొని పిల్లలకు అవార్డ్స్ ఇచ్చారు, బుక్స్ ఇచ్చారు మాకు.
అవును,
అదే అన్న, అది కూడా ఇంపార్టెంట్.
ఎట్లా అనిపించింది అక్క చెన్నై టూర్ ఎట్లా అనిపించింది?
చాలా బాగా అనిపించింది అన్న. నేను ఎప్పుడూ తిరగలేదు అట్లా, నాకు తెలియదు కూడా. కానీ అంతమంది దేవుడు అంటే ఏంటి అనేది అక్కడ నేను అప్పుడే తెలుసుకున్నాను, నాకు తెలియదు ముందు.
లేదు అనే వాళ్ళు అంతమంది ఉన్నారు. అసలు ఏంటి ఒక్కొక్కరు మళ్ళీ గ్రూప్ మాట్లాడుకున్నారు కదా డిస్కషన్స్, అవి కూడా నచ్చాయి. కానీ మాకు టైం సరిపోలేదన్న, అందరం ఓపెన్గా ఇంకా మాట్లాడుకోలేకపోయినాం, టైం సరిపోలే. ఐదైదు మందిని మీరు డివైడ్ చేశారు కదా అన్న, అప్పుడు టైం సరిపోలేదు మాకు.
అవును. అరే,
సరిగ్గా ఎవరు కూడా సరిగ్గా ఓపెన్గా మాట్లాడలేకపోయిండ్రు.
మొన్న అంబేద్కర్ దానికి వచ్చారు కదా అక్క, మంచిగా అనిపించిందా?
మంచిగా అనిపించింది.
ఇంకా ఎక్కువ మంది కదా.
పెళ్ళి కూడా చేశారు కదా చాలా మంది దండల పిల్లలు.
బిడ్డ నువ్వు చెన్నై వచ్చినావుగా, ఎట్లా అనిపించింది నీ ఫీడ్బ్యాక్?
అవును. నా ఫీడ్‌బ్యాక్ నేను ఫస్ట్ టైం రావడం అంకుల్. అయితే ఏంటంటే మా డ్యాడీ ఒక్కడే దేవుడిని నమ్మడని నేను అనుకున్నా. అయితే నాకు కూడా చిన్న చిన్న డౌట్స్ ఉన్నాయి. నేను సైన్స్ దాంట్లో కూడా కొన్ని డౌట్స్ ఉన్నాయి. ఇంకా ఎట్లయిపోయిందంటే నా మైండ్ అటు ఇటులో ఉన్నాయి ఇప్పుడైతే ప్రస్తుతం. నేను మా డ్యాడీకి ఏం చెప్తున్నా అంటే, నువ్వు ఇంకొకసారి నన్ను ఇట్లా తీసుకోకు మీటింగ్స్‌కి. ఎందుకంటే అటు ఇటు అయ్యి నాకు టెన్షన్ అయిపోతుంది. ఏం నమ్మాలి అసలు ఏంది అన్నది అయిపోతుంది.
రియాలిటీ తెలియట్లేదు.
నాకే డౌట్ క్వెషన్ మార్క్ పడిపోయింది మొత్తం.
సో అంటే ఉన్నది అనే భావనలో నుంచి ఏది నిజం అని ఆలోచించే భావనలోకి వచ్చావు.
లేదు. అవును.
అది ఎంత గొప్ప మార్పు.